యోసేపును బట్టి ఆ యొక్క యజమానుని ఇంట్లో గొప్ప ఆశీర్వాదం కురిపించాడు దేవుడు. ఇలా జరుగుతూ ఉంటే ఈ యొక్క యజమానుడు ఉన్నాడు కదా, యజమానుడి భార్య మంచి ఆమె కాదు. యజమానుడి భార్య మంచి ఆమె కాదు. ఈమె ఒక రోజు ఏమనిందంటే యోసేపుతో, యోసేపు నువ్విట్రా, నువ్వు నాకు భర్తగా ఉండు అంది. ఏమంటుంది? ఏమంటుంది? నాకు భర్తగా ఉండు, అట్లాంటివి నేను చేయనమ్మా, ఆయన నాకు నమ్మకమైన వాడుగా ఉన్నాడు, నేను నమ్మకమైన వాడుగా ఉన్నాను, ఇట్లాంటి పనులు నేను చెయ్యను అని చెప్పి ఏమని అంటాడు, నేను ఇక్కడ ఇట్లాంటివి చేయను అని వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఇంకా ఈమె ఎంతైనా యజమానురాలు కదా, ఈయన అసలు ఏం చేద్దాం, ఏం చేసి ఒప్పిద్దాం ఈయన్ని యోసేపుని అని చెప్పి చాలా ప్రయత్నించింది. ఒకరోజు గదిలో తన్ని పెట్టేసి, ఎలాగన్నా నువ్వు ఈరోజు నా భర్తగా ఉండాలి, నువ్వు నాకు నా భర్తగా ఉంటావా లేదా, ఉంటావా లేదా అంది. నేను ఇట్లాంటి పని చెయ్యి.